రోహిణి కోటీశ్వరాలు కాదనిసాక్షాలతో ప్రభావతి సత్యం మనోజ్ ముందు బయటపెట్టిన శృతి. ఇంతకు ఇదంతా ఎలా జరిగింది? అసలు శృతికి రోహిణి కోటీశ్వరాలు కాదని సాక్ష్యాలు ఏం దొరికాయి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో గుండె నిండా గుడిగంటల సీరియల్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. మొత్తానికైతే ఇంకా రోహిణి కోటీశ్వరాలు కాదనే విషయం ఎప్పుడెప్పుడు బయటపడుతుందా అని అందరూ ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీనాను ఎంతలా ప్రభావతి టార్చర్ పెడుతుందో, రోహిణి విషయంలో నిజం బయటపడితే రోహిణి పరిస్థితి ఏమవుతుందో అని చాలామందికి ఆతృతగానే ఉంది. ఎందుకంటే రోహిణి గురించి బయటపడాలని అందరూ కోరుకుంటున్నారు. అసలు ఇప్పుడు మన అసలు టాపిక్ ఏంటంటే, మనోజు బంగారం తీసుకుని వెళ్ళాడని బాలు నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. బాలు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఎక్కడికి ఎత్తుకు పైవెత్తు వేస్తూ ప్రభావతి మాత్రం చిత్తు చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే బాలు, ప్రభావతి, మనోజు బంగారం దొంగతనం చేశారన్న విషయం బయటపడితే కోడళ్ల ముందు, కొడుకుల ముందు, ముఖ్యంగా తన భర్త ముందు పరువు పోతుందని ప్రభావతి చూస్తుంది. అసలే మీనా అంటే ఇష్టం లేదు. ఇష్టం లేని మీనా బంగారం ఎందుకు తీసుకున్నావు అని సత్యం క్వశ్చన్ చేస్తే ప్రభావతి పరిస్థితి ఏంటని అదే ఆలోచనలో ఉంటుంది. కానీ బాలు ఒక నిమ్మకాయని తీసుకొచ్చి ఆ నిమ్మకాయ స్వామీజీ ఇచ్చారంటూ ఇంట్లో పెడతాడు. పెట్టేసరికి ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు కూడా నిమ్మకాయ నిజంగానే శక్తివంతమైందేమో, ఎక్కడ వాళ్ళకి పక్షవాతం వచ్చేస్తుందేమోనని భయపడుతూ ఉంటారు. భయపడుతూ ఉండేసరికి ఆ నిమ్మకాయని రాత్రులు తీసి పడేద్దామని, నిమ్మకాయ వల్ల ఏదైనా శక్తి వస్తుందా అని చూడడానికి ఇద్దరు వచ్చేసరికి ఒకరినొకరు చూసి కంగారు పడతారు. ఏం కాదు, తీసి పడేస్తే మనకేదైనా జరుగుతుందేమో అని చెప్పి ఇద్దరు అనుకుని సరే ఏదైనా భగవంతుణ్ణి నమస్కారం చేసుకుని పడుకోవచ్చని ఇద్దరు వెళ్తారు. ఇద్దరికి కూడా పక్షవాతం వచ్చినట్టుగా కల వస్తుంది. కల రావడంతో ఇంట్లో వాళ్ళంతా వాళ్ళని అసహించుకోవడం, వాళ్ళను ఎలా చూస్తున్నారో, వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ జరుగుతుందో అంతా చూసి ఇద్దరు ఒకేసారి ఉలిక్కి పడతారు. ఇంకా అలా ఉలిక్కి పడేసరికి ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక ఈ నిమ్మకాయ ప్లేస్లో మరొక నిమ్మకాయని తీసుకొచ్చి పెట్టేస్తే గొడవ ఉండదు. 24 గంటలు సమయం ఇచ్చారు కదా, అది కొంచెం ఆలస్యం అవుతుంది. రేపు సాయంత్రం వరకు మనకేమీ కాకపోతే ఈ నిమ్మకాయని తీసి మరొక నిమ్మకాయని రాత్రులకు రాత్రి మార్చేద్దామన్న ఉద్దేశంతో మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరూ కూడా ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఇలా ఒక నిమ్మకాయని తీసుకొచ్చి పెట్టారు, ఆ నిమ్మకాయకి శక్తి ఉండకూడదు అని చెప్పనేసరికి ఆ స్వామీజీ కాస్త మరొక నిమ్మకాయని మంత్రించి ఇస్తాడు. ఇచ్చేసరికి ఆ నిమ్మకాయని తీసుకొచ్చి అక్కడ పెట్టడంతో అందరూ చూసేస్తారు. అందరూ చూసేసేసరికి ఇంకా ప్రభావతి, మనోజు అందరూ ముందు అడ్డంగా దొరికిపోతారు. సత్యం అయితే ప్రభావతిని కొట్టినంత పని చేసేసరికి ప్రభావతి తన కోపాన్ని ఎలా ప్రదర్శించాలో అర్థం కాక అందరి ముందు పరువు పోయింది కదా, కింద పడిన పై చెయ్యి నాదే అనుకున్న ప్రభావతి కాస్త తన చేతులకున్న గాజులు కాస్త తీసి మీనా మొహం మీద విసిరి కొడుతుంది. విసిరి కొట్టేసేసరికి ప్రభావతిని తిట్టి ఇంకా నీతో మాట్లాడను అని చెప్తాడు. ఇంకా సత్యం అయితే చెప్పేసరికి కొన్ని రోజులు వీళ్ళ మధ్య ఇలాగే మాటలు ఉండవు. ఇంకా చింటూ ఉన్నాడు కదా, ఇంకా ఊళ్ళో ఉన్న చింటూకి రోహిణి బాగా గుర్తొస్తుంది. ఎందుకంటే తల్లి అన్న విషయం తెలిసిపోయింది కదా. వీలు చూసుకుని నేనే వస్తాను అని చెప్పిన రోహిణి సెలవు పెట్టి 2 రోజులు ఇంట్లో కనిపించకపోతే అనుమానం వస్తుంది. ముఖ్యంగా బాలుకి అనుమానం వస్తుంది. సో నేను అక్కడికి వెళ్ళడం కంటే వాళ్ళని ఇక్కడికి రమ్మనడం బెటర్ అని చెప్పి ఇంకా సుగుణమ్మకు పార్లర్కి వెళ్ళాక ఫోన్ చేస్తుంది రోహిణి. ఫోన్ చేసేసరికి ఏంటమ్మా బాగున్నావా అని చెప్పాను గానీ, బాగున్నానమ్మా, చింటూ ఏం చేస్తున్నాడు అని చెప్పనేసరికి చింటూ నిన్నే కలవరిస్తున్నాడు, పైగా వాడికి సెలవులు కదా, ఇప్పుడు అమ్మ వస్తే బాగున్ను, అమ్మతో నేను కొంచెం సేపు ఆడుకునేవాణ్ణి, సంతోషంగా ఉండేవాణ్ణి అని ఓ తెగ సంబరపడుతున్నాడు. ఫోన్ చేయమని చెప్పాడు, నువ్వే చేస్తావు కదా అని ఏదో మాయ చేసి చెప్తున్నాను, లేదంటే వాడు ఫోన్ చేయకుండా ఉంటాడా, నీతో మాట్లాడకుండా ఉండడం కష్టం. తల్లి అని తెలియకముందే నీ మీద ప్రేమ పెంచుకున్న వాడు నువ్వే వాడి కన్న తల్లివి అన్న విషయం తెలిసాక ప్రేమ పెంచుకోకుండా ఉంటాడా? అందుకే వాడు నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాడు, నీకు మాత్రం ఆ విషయం అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి నా సిచ్యువేషన్ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదమ్మా, నా పరిస్థితి ఇక్కడ దినదిన గండంగా ఉంది, మొన్నటి వరకు ఏదో ప్రాబ్లం వచ్చి ఇంట్లో అదొక పెద్ద గొడవ, ఇప్పుడు మరొక పెద్ద గొడవ అని చెప్పనేసరికి ఏమైందమ్మా అని చెప్పాను కానీ ఎప్పుడూ ఉండే సమస్యలేలే అని చెప్పనేసరికి ఇంతకీ ఇప్పుడు ఫోన్ చేసావు, నువ్వు బయలుదేరి వస్తున్నావా అని చెప్పాను కానీ లేదమ్మా మీరే బయలుదేరి రండి అని చెప్పనేసరికి ఏమంటున్నావమ్మా అని చెప్పాను కానీ అవునమ్మా నేను ఇక్కడి నుంచి అక్కడికి వస్తే సుమారు ఒక 2 రోజులైనా ఉండాలి, అలా ఉండడానికి నాకు టైం సెట్ అవ్వదు, ఎందుకంటే నేను ఇక్కడ 2 రోజులు కనిపించకపోతే పార్లర్కి వెళ్ళి ఎంక్వైరీ చేసినా చేస్తారు, అప్పుడు నేను అడ్డంగా దొరికిపోతాను, నాకు ఇక్కడెవరూ తెలియదు కదా, మా ఇంట్లో వాళ్ళందరూ మలేషియా అంటూ ఉన్నారు కదా, సో అందుకని నువ్వే రావాలి, రేపు ఉదయాన్నే నువ్వు చింటూ బయలుదేరి వచ్చేసండి, ఒక 2-3 రోజులు ఇక్కడే ఉందరు గాని విద్య ఉంది కదా, విద్య వాళ్ళ ఇంట్లోనే ఉందరు గాని అని చెప్పనేసరికి సరేనమ్మా నేను ఈ విషయం చింటూకు చెప్పి బయలుదేరతాను అని చెప్పి ప్రభావతి కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా చింటూ ఎవరు ఫోన్లో అనగానే మీ అమ్మ అని చెప్పనగానే చింటూ కివ్వి అని చెప్పనేసరికి చింటూతో మాట్లాడుతుంది. మాట్లాడి ఇలా ఫోన్ పెట్టేసిన తర్వాత చింటూ తెగ సంతోషపడిపోతాడు. ఇక్కడ రోహిణి కూడా ఏంటే మీ అమ్మ వాళ్ళని రమ్మన్నావా అనగానే అవునే, నేను వెళ్ళడం కుదరదు కదా, అందుకే వాళ్ళనే రమ్మన్నాను, ఒక 2 రోజులు మీ ఇంట్లో ఉంటారు అని చెప్పనేసరికి అయ్యో ఆ విషయం అంతలా అడుగు చెప్తావేటే, మా ఇంటికిలో ఉండొద్దు అని నేను ఎప్పుడైనా చెప్పేనా ఏంటి, నాకేం ప్రాబ్లం లేదు, ఎన్ని రోజులు కావాలితే అన్ని రోజులు ఉండమని చెప్పు అని చెప్పనేసరికి సరేనని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరుతున్నామని ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఆ ఫోన్ కాస్త లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా శృతి అటుగా వెళ్తూ రోహిణి బెడ్రూమ్లో ఫోన్ మోగుతూ ఉంటుంది. రోహిణి ఏమో ఇంట్లో ఉంటుంది, అంటే వాష్రూమ్లో ఉంటుంది. ఉండేసరికి ఏంటి ఫోన్ మోగుతుంది, ఎవరూ కనిపించట్లేదు, పైగా ఫ్యాన్ కూడా తిరుగుతుంది, రూమ్లోనే ఉన్నారా అని చెప్పి అనుకుంటూ రోహిణి రోహిణి అనుకుంటూ దగ్గరికి వచ్చేసరికి అమ్మ అని ఉంటుంది. అమ్మ అని ఉండడంతో ఇదేంటి అమ్మ అని ఉంది అని చెప్పి అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేద్దాం అనుకునేసరికి రోహిణి వచ్చేస్తుంది. ఎవరు ఫోను అనగానే అమ్మ అని ఉంది అనగానే అమ్మనా అని చెప్పి హడావిడిగా 2 అడుగుల్లో శృతి దగ్గరికి వచ్చి ఫోన్ తీసేసుకుంటుంది. తీసేసుకునేసరికి ఇంకేం మాట్లాడకుండా శృతి బయటికి వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోతుంది. శృతి బయటికి వెళ్ళిందా లేదా అని చూసి డోర్ కొంచెం దగ్గరికి వేసి రోహిణి కాస్త ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకుని చెప్పమ్మా, ఎందుకు ఫోన్ చేశావు, అస్తమాను ఫోన్ చేయొద్దని చెప్పాను కదా అంటూ మాట్లాడేసరికి అమ్మనా, రోహిణికి వాళ్ళ అమ్మ లేదు అని చెప్పారు కదా, పైగా అది ఇండియా నెంబరే, మలేషియా నెంబర్ కాదు, అంటే వాళ్ళమ్మ నిజంగా బ్రతికే ఉందా, మరి రోహిణి ఎందుకంతలా వాళ్ళ అమ్మ అనగానే టెన్షన్ పడింది, ఏదో ఉంది అని చెప్పి ఇంకా రోహిణి శృతి కాస్త పక్కనే ఉండి వింటుంది. చెప్పమ్మా అనగాని అదేనమ్మా బయలుదేరాము అని చెప్పడానికి అని చెప్పాను కానీ సరే సరే ఎన్ని గంటలకు వస్తుంది బస్సు అని చెప్పనేసరికి సుమారు 9 అవుతుందేమో అమ్మా అని చెప్పాను కానీ సరే నేను అప్పటికి బస్ స్టాండ్కి వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఎవరూ వినలేదు కదా నా మాటలు అని చెప్పి అనుకుని రెడీ అవుతుంది. అప్పటికి ఉదయం 7 అవుతుంది. అయ్యేసరికి శృతికి అనుమానం స్టార్ట్ అయిపోతుంది. రోహిణి వాళ్ళ అమ్మ ఇక్కడ లేదు, బహుశా వాళ్ళ అమ్మ కూడా లేదు, మరి 7 గంటలకి ఇప్పుడు 7 అయింది, 9 అయ్యేటప్పటికి వస్తాను అందంటే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఊరయ్యుంటుంది. అయినా వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా మలేషియాలో ఉంటే మరి ఈ అమ్మ ఎవరు, ఈ అమ్మ గురించి ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది, ఫోన్ నా చేతిలో ఉండడంతో అమ్మ అని చూడడంతో ఎందుకు అంత కంగారు పడుతూ నా చేతిలోంచి ఫోన్ లాక్కుంది అని ఏదైనా శృతికి చిన్న అనుమానం వస్తే మొత్తం కదపడం అలవాటు కదా. సో గదిలోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండేసరికి ఏ రెడీ అవ్వలేదు, డబ్బింగ్కి వెళ్ళవా అని చెప్పాను కానీ లేదు రవి నువ్వు వెళ్ళు, నాకు చిన్న వర్క్ ఉంది, నేను వర్క్ చూసుకుని వెళ్తాను అనగానే సరే అయితే నేను వెళ్తున్నానని రవి వెళ్ళిపోతాడు. ఇంకా అంటే రోహిణిని ఫాలో అవ్వాలి అన్న ఉద్దేశం శృతికి ఉంది కాబట్టి అలా చెప్తుంది. రోహిణి సుమారు 7 అయింది కదా, 7, 7:30, 8 అయ్యేటప్పటికి బయలుదేరుతుంది. బయలుదేరేసరికి శృతి అదే రోహిణి బయలుదేరిన వెంటనే వెనకాలే శృతి వెళ్తుంది. వెళ్ళేసరికి ముందు ఆటోలో రోహిణి ఉంటుంది, ఆ వెనక ఆటోలో శృతి ఉంటుంది. వెళ్ళి సరాసరి మధ్యలో విద్యను పికప్ చేసుకుంటుంది. విద్యను పికప్ చేసుకుని ఇంకా విద్యతో పాటు బస్ స్టాండ్కి వెళ్తారు. బస్ స్టాండ్కి వెళ్ళేసరికి శృతి కూడా బస్ స్టాండ్కి వెళ్తుంది. శృతి మొహానికి స్కార్ఫ్ కట్టేసుకుని ఉండడంతో శృతి మార్నింగ్ ఏ డ్రెస్ వేసుకుందనేది రోహిణి చూసుకోదు. సో మొహానికి స్కార్ఫ్ కట్టుకుని ఉండడంతో ఎవరోలే, బస్ స్టాండ్లో చాలామంది ఉంటారు కదా, ఉద్యోగాలకి వెళ్ళేవాళ్ళు, స్కార్ఫ్లు కట్టుకునే వాళ్ళు, సో అలానే అనుకుంటుంది రోహిణి. అయితే చూసినా కానీ పెద్ద పట్టించుకోదు. పట్టించుకోకపోవడంతో ఇంకా అక్కడక్కడే అంటే వాళ్ళు ఎక్కడున్నారో ఆ ప్లేస్లోనే నిలబడి బస్ కోసం ఎదురు చూస్తున్నట్టు శృతి నిలబడి ఉంటుంది. నిలబడి ఉండేసరికి ఈలోపు బస్సు రానే వస్తుంది. బస్సు రావడంతో బస్సులోంచి దిగుతూ పరుగు పరుగున వచ్చి అమ్మ అంటూ శృతిని రోహిణిని పట్టుకుంటాడు చింటూ. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ పిల్లోడు మొన్న ఆపరేషన్ జరిగిన పిల్లోడు కదా, మరి ఈ పిల్లోడేంటి అమ్మ అని పిలుస్తున్నాడు? ఈ పిల్లోడికి రోహిణికి సంబంధం లేనట్టు కదా రోహిణి ఉంది, మరి అమ్మ అని పిలవడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈ లోపు సుగుణమ్మ కాస్త బ్యాగ్ తీసుకుని వస్తుంది. బాగా ప్రయాణం బాగా జరిగిందమ్మా అని చెప్పింది. కానీ బాగానే జరిగింది కళ్యాణి అని చెప్పనేసరికి అమ్మ కళ్యాణి అని కాదు రోహిణి అని పిల్ల అని చెప్పాను. కానీ సరే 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 రోహిణి అని చెప్పనేసరికి బాగున్నారా అంటే అనగానే బాగున్నానమ్మా విద్య, హాయ్ చింటూ అని చెప్పనేసరికి హాయ్ ఆంటీ అని చెప్పాను. కానీ ఏంటి మీ అమ్మ మీద బెంగ పెట్టుకున్నావా అని చెప్పాను. కానీ అవును అవునా ఆంటీ అమ్మ మీద బెంగ పెట్టుకున్నాను అని చెప్పనేసరికి మీరైనా రోహిణి సిచ్యువేషన్ తెలుసు కదా ఆంటీ, మీరైనా వాడికి చెప్పాల్సింది అనగానే ఎక్కడ చెప్పనమ్మా, ఇన్ని రోజులు వాడు అత్త అనుకున్న భ్రమలో ఉన్నాడు, కానీ రోహిణియే తన కన్న తల్లి అన్న విషయం తెలిసిన తర్వాత తను మాత్రం ఎలా ఊరుకోగలుగుతున్నాడు? ఇన్ని రోజులు తన తల్లి ఎక్కడుందో తనకు తెలీదు, కానీ ఇప్పుడు తల్లి ఎవరో తెలిసిన తర్వాత వాడి ప్రేమను ఆపడం ఎవరి వల్ల కాదు. వాడికి ఇప్పుడు ఈ వయసులో తల్లి చాలా అవసరం కదమ్మా అని చెప్పాను. కానీ అంతేలేండి ఆంటీ, మీరు చెప్పింది కరెక్ట్, పదండి ఇక్కడ ఎందుకు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అనగానే సరేనని వాళ్ళ వెనకాలే ఫాలో అవుతుంది. అప్పటికే శృతికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ మాట్లాడిందంతా కూడా విన్న తర్వాత రోహిణికే ఈ చింటుగాడు పుట్టాడని, రోహిణి తల్లి సుగుణమ్మ అన్న విషయం అయితే క్లారిటీ వచ్చేస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఫాలో అవుతుంది. ఫాలో అయ్యి వెళ్ళిన తర్వాత విద్య నువ్వు వెళ్ళు, నేను అమ్మ వాళ్ళని లోపల దించి వెళ్తాను అని చెప్పనేసరికి సరే అని విద్య వెళ్ళిపోతుంది అదే ఆటోలో. విద్య వెళ్ళిపోయిన తర్వాత విద్య వాళ్ళ రూమ్కి శృతి వాళ్ళు వెళ్ళారు కదా, రోహిణి వాళ్ళు వెళ్ళారు కదా, రోహిణి వాళ్ళ వెనకాలే శృతి వస్తుంది. గుమ్మం దగ్గరికి వచ్చేసరికి రోహిణి వీళ్ళ లోపల తీసుకొచ్చి అంతా బాగానే ఉందమ్మా అనగానే అంతా బాగానే ఉంది, ఎలా ఉంది మీ కాపురం అనగానే ఏం ఎలా ఉండడమో, ప్రతి క్షణం దినదిన గండంలానే ఉందమ్మా. నేను మలేషియా అంటూ చెప్పిన అబద్ధాన్ని నిజం చేయలేక మా నాన్నను రమ్మని చెప్పి అంటూ ఉంటే లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కావట్లేదు. మలేషియా మామయ్య అంటూ ఎవరో మటన్ కొట్టువాడిని తీసుకొచ్చి చూపించాను. అతను కాస్త నా సిచ్యువేషన్ అర్థం చేసుకుని నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా ఒక బ్రదర్లా చేస్తాను అని తను హెల్ప్ చేస్తున్నాడు. దానికి చాలా సంతోషంగానే ఉంది. కానీ నేను కోటీశ్వరాలను కాదన్న నిజం బయటపడితే నా సిచ్యువేషన్ ఏంటా అని అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ సరేనమ్మా, డబ్బంటే గుర్తొచ్చింది, మనకు దగ్గరలో ఒక స్థలం ఉండేది అని చెప్పాను. కానీ స్థలం ఎక్కడదమ్మా అని చెప్పాను. కానీ ఉందిలేమ్మా, దాన్ని అమ్మకాన్ని పెట్టాను, దాన్ని ఎంతో కొంత డబ్బు వస్తుంది, ఆ డబ్బు వస్తే నీకు ఇస్తానమ్మా, నీకు కట్నం ఎలాగా ఇవ్వలేకపోయాను కదా అని చెప్పాను. కానీ ఎందుకమ్మా, చింటుకాడి భవిష్యత్తు కోసం ఉంచు, నేను ఏదో ఒకటి చేస్తున్నాను కదా అని చెప్పాను. కానీ సరే వెళ్ళొస్తాను చింటూ అనగానే సరేనమ్మా సాయంత్రం వస్తావా అనగానే ఖచ్చితంగా వస్తాను అమ్మా, నువ్వు వండుకోగలిగితే వండుకో, లేదంటే ఏదో ఒకటి ఆర్డర్ పెడతాను, చింటూ బిర్యానీ తింటావా అని చెప్పనేసరికి తింటానమ్మా అని చెప్పాను. కానీ సరే అమ్మా ఇంక ఈ వేళకి రెస్ట్ తీసుకో, నేను ఆఫ్టర్నూన్కి లంచ్ పంపిస్తాను, నీకు ఫోన్ చేస్తాను అనగానే సరేననేసరికి గబగబా శృతి కిందకు దిగిపోతుంది. ఇదంతా కూడా వీడియో తీసుకుని గబగబా కిందకు వచ్చేసి ఇంకా ఆటో పిలిచి వెళ్ళిపోతుంది డబ్బింగ్ స్టూడియోకి. వెళ్ళిపోయేసరికి డబ్బింగ్ స్టూడియోలో కూర్చుని ఆలోచనలో పడుతుంది. అమ్మ బాబోయ్, ఇంత మోసమా, ఇంత నాటకాలా, ఇన్ని నాటకాలాడి రోహిణి ఇంట్లో ఉంటుందా అంటే తనకు ముందే పెళ్ళయిందన్నమాట. పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి తన తల్లి తన కొడుకు ఇంటికి వచ్చిన ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఏదో బాలు మీనా తప్పు చేసినట్టుగా ప్రతిసారి వాళ్ళని నిందిస్తూ ఉంటారు. వీళ్ళ కింద ఈవిడ గారి దగ్గర ఇంత పెద్ద తప్పుంచుకుని ఈ విషయం ఇంట్లో ఖచ్చితంగా చెప్పాలి. రవికి చెప్తే ఖచ్చితంగా వద్దు, గొడవలు జరుగుతాయి అంటాడు. రవికి చెప్పకుండానే డైరెక్ట్గానే వాళ్ళకే చెప్తాను అని చెప్పి ఇంకా శృతి కాస్త మేనేజర్ గారు ఆలస్యమైనట్టుంది అనగానే అవును మేడం రండి డబ్బింగ్ చెప్తారు కానీ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయి డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. చెప్పిన తర్వాత శృతికి అదే ఆలోచన వచ్చేసరికి ఇంకా డబ్బింగ్ పూర్తి చేయడంతో ఇంటికి 4 గంటలకే ఇంటికి వెళ్ళిపోతుంది. అదేటమ్మా శృతి ఇంత తొందరగా వచ్చేసావు అనగానే ఏ ఆంటీ తొందరగా రాకూడదా అని ప్రశ్న వేయడం అలవాటు కదా శృతికి. అది కాదమ్మా ఎప్పుడు 7 అవుతుంది కదా అని చెప్పనేసరికి ఈరోజు వర్క్ తొందరగా అయిపోయింది, తొందరగా వచ్చేసాను.
సరే ఆంటీ నేను పైకి వెళ్తున్నాను, కొంచెం కాఫీ పెట్టివ్వండి అని చెప్పనేసరికి మీనా ఇంట్లో లేదమ్మా అని చెప్పాను. కానీ ఏ ఆంటీ మీనా లేకపోతే మీకు కాఫీ పెట్టడం రాదా ఏంటి, మీనాయే చెయ్యాలా ఏంటి, తను ఏమన్నా ఇంటి పని మనిషా, తను లేకపోతే ఏమీ జరగవనుకోవడానికి మీరు కూడా పెట్టివ్వచ్చు, నాకైతే కాఫీ పెట్టుకోవడం రాదు, మీరు పెట్టేస్తారా లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాగేసి రమ్మంటారా అని చెప్పాను. కానీ అంత దూరం ఎందుకులే అమ్మా నేనే పెట్టేస్తాను అని చెప్పి శృతి పైకి వెళ్ళిపోయేసరికి సత్యం నవ్వుకుంటాడు. మీకు నవ్వొస్తుంది కదా అనగానే నీకు తగ్గ కోడలు వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాను, శృతి లాంటి కోడలు నీకుంటే నీ పొగరు మొత్తం అణుగుతుంది, మీనా అనుకున్నావా నువ్వు చెప్పినట్టు విని నువ్వు చెప్పినట్టు చేయడానికి అని చెప్పి అనేసరికి సరే మీకు కావాలా కాఫీ అని చెప్పాను. కానీ వద్దులే నేను మీనా చేతి కాఫీయే తాగుతాను అని చెప్పనేసరికి మీకు పొగరు పెరిగిందనగానే అవును బాగా పెరిగింది అని చెప్పి సత్యం వెటకారంగా మాట్లాడతాడు. ఇంకా కాఫీ పెట్టి తీసుకెళ్ళి శృతికి ఇస్తుంది. ఇచ్చేసరికి అస్సలు బాగోలేదంటే మీరు కాఫీ పెడితే నాకు అస్సలు నచ్చలేదు, మీనా పెడితేనే కమ్మగా ఉంటుంది, సర్లేండి నా కోసం కష్టపడి పెట్టారు కదా తాగుతానులేండి, మీనా వచ్చిన తర్వాత కూడా మరొక కాఫీ తాగితే సెట్ అవుతుంది అని చెప్పి ఆంటీ నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, అందరూ వచ్చాక చెప్పండి అని చెప్పనేసరికి ఏం విషయం చెప్పాలి అనగానే అందరూ వచ్చాక చెప్పండి అని చెప్పాను కదా, ఇప్పుడే చెప్పే ఉద్దేశం ఉంటే ఇప్పుడే చెప్పేదాన్ని కదా అని చెప్పనగానే సరేనమ్మా అందరూ వచ్చిన తర్వాతే చెప్తాను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త గదిలోకి వచ్చి ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడేసరికి ఏం చెప్పాలనుకుంటుంది ఈ పిల్ల, ఈ పిల్ల అసలు ఏం చెప్పాలనుకుంటుందో ఏంటో నాకేమీ అర్థం కాదు, ప్రతి విషయంలో నన్ను ఏదో ఒక టెన్షన్ పెట్టడం ఈ పిల్లకి బాగా అలవాటు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూనే సర్లే ఏం చెప్పాలనుకుంటుందో తెలుస్తుందిలే అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్నది కాస్త అందరూ వచ్చాక చెప్తే ఆ పిల్లే ఏదో ఒకటి చెప్పుకుంటుంది, దాని గురించి నేనెందుకు టెన్షన్ పడాలి అనుకుంటూ ఉండేసరికి ఒక పావు గంటకి కిందకు వచ్చేస్తుంది. అదేంటమ్మా అందరూ వచ్చాక చెప్తానన్నాను కదా అని చెప్పాను కానీ ఎందుకులేండి ఆంటీ మీకంత శ్రమ కల్పించడం, అందుకే నేనే వచ్చేసాను అని చెప్పి హాల్లో కూర్చుంటుంది. హాల్లో కూర్చునేసరికి రోహిణి, మనోజు, బాలు, మీనా అందరూ వస్తారు. బాలుకి ఫోన్ చేసి ముందుగానే రమ్మని చెప్తుంది, ఎందుకంటే బాలు వచ్చేటప్పటికి రాత్రి 10 అవుతుంది కదా, సో అందుకని వచ్చేసరికి ఏంటి డబ్బడమ్మా ఫోన్ చేసి మరీ తొందరగా రమ్మని చెప్పావు అనగాని ఒక విషయం తేల్చాల్సిన విషయం ఉంది బాలు, ముఖ్యంగా నువ్వు ఉండాలి అన్న ఉద్దేశంతోనే నిన్ను కూడా రమ్మని ఫోన్ చేశాను అని చెప్పనేసరికి ఏంటా విషయం శృతి అని చెప్పనేసరికి చెప్తాను మీనా, ఖచ్చితంగా చెప్తాను. మనోజ్, ఆంటీ, అంకుల్ మీ ముగ్గురికి క్లియర్గా తెలియాలి. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ ఇంతకీ ఏంటా వీడియో అని చెప్పి వీళ్ళ ముగ్గురు వెనకాల బాలు కూడా ఉండి చూస్తాడు. చూసేసరికి అది చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే వీడియో స్టార్టింగ్లోనే తనను హగ్ చేసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అంతా కూడా క్లియర్గా వినబడుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా విద్య వాళ్ళ ఇంట్లో కదా జరిగింది. విద్య వాళ్ళ ఇంట్లో జరగడం వల్ల ఇంకా విద్య వాళ్ళ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది కదా. అదే బస్ స్టాండ్లో అయితే సౌండ్లు అవి వస్తాయి, కానీ విద్య వాళ్ళ ఇంట్లో ఎలాంటి సౌండ్స్ ఉండవు కదా. సో అందుకని క్లియర్గా వినిపిస్తుంది. క్లియర్గా వినిపించేసరికి అదంతా వినడంతో శృతికి, రోహిణికి మనుషులు వీడియో కనిపించకపోయినా వాయిస్ వినిపిస్తూ ఉంటుంది కదా, కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి శృతి ఏంటిదంతా అనగానే మీరే చెప్పాలాంటి రోహిణి కోటీశ్వరాలు అంటూ ప్రతి క్షణం మీనాని బాధ పెడుతూ ఉండేవారు కదా. రోహిణి కోటీశ్వరాలే కాదు, ఒక బిడ్డకు తల్లి కూడా. రోహిణి కోటీశ్వరాలని ఇన్ని రోజులు చెప్పిందంతా కూడా అబద్ధమే. ఎందుకంటే తను కోటీశ్వరాలు కాదు కాబట్టి. ఇన్ని రోజులు మీకు చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేసింది. తను కోటీశ్వరాలు కాదు, ఏమీ కాదు, అంతా అబద్ధం. వాళ్ళ అమ్మా నాన్నలో నాన్న బ్రతుకున్నాడు, మలేషియాలో ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చింది. నిజానికి ఉన్నది వాళ్ళ నాన్న కాదు, వాళ్ళమ్మే బ్రతికుంది. వాళ్ళ నాన్న బ్రతికి లేడు, అసలు మలేషియాలోనూ లేడు. అంతా అబద్ధం, అంతా రోహిణి ఆడిన నాటకం. అసలు పేరు కళ్యాణి అంట. వాళ్ళమ్మ బస్ స్టాండ్లో అమ్మ కళ్యాణి అని పిలిచేసరికి, ఎందుకమ్మా నన్ను కళ్యాణి అని పిలుస్తావు, నా పేరు రోహిణి అన్న విషయం నీకు తెలుసు కదా, ఇక్కడ రోహిణి అనే కదా అందరూ పిలుస్తారు, అలానే పిలువు అని చెప్పి వాళ్ళమ్మకు చెప్పింది. ఇంతకీ ఇదంతా చూసిన తర్వాత నేనే షాక్ అయ్యాను. ఎందుకంటే ఈవిడి అసలు నిజ స్వరూపం ఇది కాబట్టి. అంటే ఇన్ని రోజులు ప్రెగ్నెంట్ అని చెప్పడం అబద్ధం, మోసం చేయడం ఇదంతా అబద్ధమే. రోహిణి ఇలా చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఏంటి రోహిణి, నువ్వు ఇంతలాగా కుటుంబాన్ని, ముఖ్యంగా అత్తయ్య గారిని, మీ ఆయన మనోజ్ని మోసం చేసావా? అయ్యో, వాళ్ళు నీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు. ముఖ్యంగా మీ ఆయన అయితే మరీను, నువ్వు మలేషియా నుంచి కోట్లు తీసుకొచ్చేస్తావు, హ్యాపీగా కోట్లతో బోల్డ్ బోల్డ్ బిజినెస్లు చేసేద్దాము అని అనుకుంటున్నాడు. ఏమీ చేతకానోడు అని చెప్పనేసరికి శృతి అని చెప్పాను. కానీ ఏ కాదా, ఇప్పుడు నీ భార్య పంపించింది అని చెప్పింది ఈ 25 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయో అడగండి ఆంటీ. నాకు తెలిసి ఈ 25 లక్షలు కూడా అప్పుడు మనోజు ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పిన ఆ 40 లక్షలే వచ్చుంటాయి. అసలు రోహిణికి తండ్రే లేనప్పుడు మలేషియాలో ఎవరున్నారు? ఎవరు లేనప్పుడు మరి తనకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ అమ్మ ఇచ్చే పొజిషన్లో లేదు. వాళ్ళ అమ్మ ఏ స్థాయిలో ఉందో మనందరికీ తెలుసు.
మరి అలాంటి తప్పుడు అంత డబ్బు రోహిణికి ఎక్కడి నుంచి వచ్చింది? అడగండి, అడుగు బాలు అడుగు అని చెప్పనేసరికి, అవును డబ్బుడమ్మా, నువ్వు చెప్పింది నిజమే, ఇంత డబ్బు పార్లలమ్మకి ఎక్కడి నుంచి వచ్చింది? ఏరా లక్షలు మింగినోడా, ఈ లక్షలు ఆ లక్షలేనా? ఆ లక్షలు తెస్తే నువ్వు మీ ఆవిడ కలిసి ఈ రకంగా ఆ డబ్బు ఈ డబ్బు అని చెప్పకుండా నీ చేత బిజినెస్ పెట్టించేసిందా ఏంటి? చెప్పరా లక్షలు మింగినోడా అంటూ ఇంకా బాలు అడిగేసరికి, అది కాదు బాలు అని చెప్పాను కానీ చెప్పు, పర్వాలేదు చెప్పు, ఏం చెప్పినా వినేయడానికి మేము ఉన్నాము. ప్రభావతమ్మ కూడా వినేస్తుంది, ఎందుకంటే ప్రభావతమ్మ బాగా మిమ్మల్ని నమ్మింది కదా, అందుకని ఏం చెప్పినా వింటాము అని చెప్పి బాలు అనేసరికి, అది కాదు బాలు అని చెప్పాను కానీ చెప్పండి, ఏం చెప్తారో చెప్పండి, అన్నీ విని సైలెంట్గా ఊరుకుంటాము. ఇన్ని రోజులు చెప్పింది అదే కదా. చూడమ్మా ప్రభావతమ్మ, ఎంత బాగా నిన్ను మోసం చేశారో. ఇన్ని రోజులు వాళ్ళు ఏదో చెప్తుంటే నువ్వు నిజమని నమ్మి ఎంత బాగా కవర్ చేసుకొచ్చావు. ఇప్పుడు చూసావా వాళ్ళు ఎలాంటి వాళ్ళో, ఎప్పటికైనా అర్థమైందో ఎవరు ఏం చేశారో అంటూ ఇంకా చెప్పేసరికి ప్రభావతి కాస్త రోహిణి వంక చాలా కోపంగా చూస్తూ రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక్కడ ప్రభావతి రెండు విషయాలు తెలుసుకోవాలి. ఏంటంటే ఒకటి, రోహిణి కోటేశ్వరరాలు కాదని విషయంతో పాటు వీళ్ళకి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయం కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటేనే కదా మనోజ్ చేత షాప్ ఎలా పెట్టించిందో ఈ విషయాలన్నీ కూడా బయటపడతాయి. ప్రభావతి మనోజ్తో షాప్ పెట్టించినందుకు కాదు కానీ ప్రభావతిని మోసం చేసి అబద్ధం చెప్పినందుకు ప్రభావతి ఎక్కువ కోపంగా రోహిణి మీద ఉంటుంది. మరి ఇప్పుడు రోహిణికి ఎలాంటి శిక్ష విధిస్తుంది? మరి సుగుణమ్మ చింటూ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసుకొస్తారా? ప్రభావతి రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.